ఎప్పుడూ మర్చిపోలేని జ్ఞాపకం నాన్న. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు పొంగుతూనే ఉన్నాయి. కొండంత ధైర్యాన్నిచ్చే నీ మాటలు నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. పండు వెన్నెల కురిపించే నీ చల్లని చూపులు నా కళ్ళ ముందే కదులుతున్నాయి. కొండంత ధైర్యాన్నిచ్చే నీ మాటలు నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. పండు వెన్నెల కురిపించే నీ చల్లని చూపులు నా కళ్ళ ముందే కదులుతున్నాయి. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు పొంగుతూనే ఉన్నాయి. ఇంట్లో ఎక్కడ చూసినా నీవు పక్కనే ఉండి పలకరిస్తున్నట్టే అనిపిస్తుంది. గాలి వీచినా తలుపు కదిలినా నీ పిలుపే వినిపిస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా నీవు పక్కనే ఉండి పలకరిస్తున్నట్టే అనిపిస్తుంది. గాలి వీచినా తలుపు కదిలినా నీ పిలుపే వినిపిస్తుంది. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు పొంగుతూనే ఉన్నాయి. పంచకట్టుతో భుజాన కండువా వేసుకొని పెదరాయుడుగా కుర్చీలో కూర్చున్నట్టే అనిపిస్తుంది. ఎప్పుడూ 10 మందితో కలకలలాడే ఇల్లు దేవుడు లేని కోవెలలా కనిపిస్తుంది. పంచకట్టుతో భుజాన కండువా వేసుకొని పెదరాయుడుగా కుర్చీలో కూర్చున్నట్టే అనిపిస్తుంది. ఎప్పుడూ 10 మందితో కలకలలాడే ఇల్లు దేవుడు లేని కోవెలలా కనిపిస్తుంది. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు ఉప్పొంగుతూనే ఉన్నాయి. కష్టం వచ్చినప్పుడు నీ గుండెలకు హత్తుకొని ఓదార్చుతున్నట్టే అనిపిస్తుంది. మీరెప్పుడూ బాగుండాలి బిడ్డ అని నీ చల్లని చేతులు దీవిస్తున్నట్టే ఉంది. కష్టం వచ్చినప్పుడు నీ గుండెలకు హత్తుకొని ఓదార్చుతున్నట్టే అనిపిస్తుంది. మీరెప్పుడూ బాగుండాలి బిడ్డ అని నీ చల్లని చేతులు దీవిస్తున్నట్టే ఉంది. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు ఉప్పొంగుతూనే ఉన్నాయి. ఏ కష్టం తెలియకుండా కంటిపాపలా చూసుకున్నావు. నీ గుండెల మీద పెట్టుకొని గారాబంగా పెంచుకున్నావు. ఏ కష్టం తెలియకుండా కంటిపాపలా చూసుకున్నావు. నీ గుండెల మీద పెట్టుకొని గారాబంగా పెంచుకున్నావు. నా చేయి పట్టుకొని నడిపించావు. ఈ ప్రపంచాన్ని నాకు పరిచయం చేశావు. నాకు బ్రతకడం నేర్పించావు. బ్రతుకు తెరువు చూపించావు. నా చేయి పట్టుకొని నడిపించావు. ఈ ప్రపంచాన్ని నాకు పరిచయం చేశావు. నాకు బ్రతకడం నేర్పించావు. బ్రతుకు తెరువు చూపించావు.
నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి. నా ఎదలో నీ ప్రేమలు ఉప్పొంగుతూనే ఉన్నాయి. ధైర్యంగా ఉండమన్నావు, సమస్యలపై పోరాడి గెలవమన్నావు, ఉన్నదానితో తృప్తిగా ఉండమన్నావు, దురాశ దుఃఖానికి చేటన్నావు. ధైర్యంగా ఉండమన్నావు, సమస్యలపై పోరాడి గెలవమన్నావు, ఉన్నదానితో తృప్తిగా ఉండమన్నావు, దురాశ దుఃఖానికి చేటన్నావు. విభేదించి విడిపోతే చులకనైపోతారు, కలిసి బ్రతికితేనే బలవంతులవుతారు. ఆడుతూ పాడుతూ పనిచేయమన్నావు, ఆనందమే జీవిత మకరందమన్నావు. విభేదించి విడిపోతే చులకనైపోతారు, కలిసి బ్రతికితేనే బలవంతులవుతారు. ఆడుతూ పాడుతూ పనిచేయమన్నావు, ఆనందమే జీవిత మకరందమన్నావు. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి, నా ఎదలో నీ ప్రేమలు ఉప్పొంగుతూనే ఉన్నాయి. మర్చిపోలేని జ్ఞాపకాలను మాకందించినావు, జీవితమంతా మాకోసమే త్యాగం చేశావు. సుదీర్ఘ జీవన పోరాటంలో అలసిపోయి కనిపించని లోకాలకు వెళ్ళిపోయావు. మర్చిపోలేని జ్ఞాపకాలను మాకందించినావు, జీవితమంతా మాకోసమే త్యాగం చేశావు. సుదీర్ఘ జీవన పోరాటంలో అలసిపోయి కనిపించని లోకాలకు వెళ్ళిపోయావు. నా మదిలో నీ జ్ఞాపకాలు కదులుతూనే ఉన్నాయి, నా ఎదలో నీ ప్రేమలు ఉప్పొంగుతూనే ఉన్నాయి.